నేటి యువత సమాజ ప్రగతికి పాటుపడాలని, ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని రాష్ట్ర public accounts committee chairman MLA Pulaparthi Ramanjaneyulu అన్నారు. నేటి యువత సమాజ ప్రగతికి పాటుపడాలని, ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని రాష్ట్ర public accounts committee chairman MLA Pulaparthi Ramanjaneyulu అన్నారు. The Bhimavaram LH town hall ఆధ్వర్యంలో ఇటీవలే 10వ తరగతి ఫలితాల్లో ప్రతిభ కనబరిచిన భీమవరం మండలం పట్టణంలోని 21 మున్సిపల్ ప్రభుత్వ జడ్పీ పాఠశాలలోని 120 మంది విద్యార్థులకు గురువారం ప్రతిభా పురస్కారాలను ఎమ్మెల్యే అంజిబాబు చేతుల మీదుగా అందించారు. ప్రతిభావంతులను ప్రోత్సహిస్తే అన్ని రంగాల్లోనూ రాణిస్తారని, విద్యార్థులను ప్రోత్సహించి ఈ విధంగా పురస్కారాలు అందించడం గొప్ప విశేషమని అన్నారు. ఎల్హెచ్ టౌన్ హాల్ క్రీడల్లోనే కాకుండా సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో ముందుంటుందని ఎమ్మెల్యే అంజిబాబు అన్నారు. టౌన్ హాల్ గౌరవాధ్యక్షులు మెంటే పార్థసారథి, అధ్యక్ష కార్యదర్శులు కోళ రామచంద్రరావు, గ్రంథి సురేష్, బేదు కృష్ణారావు మాట్లాడుతూ భీమవరం మండలం పట్టణంలోని 21 మున్సిపల్ ప్రభుత్వ జడ్పీ పాఠశాలలో మొదటి 5 ర్యాంకులు సాధించిన 120 మంది విద్యార్థులకు సుమారు 3 లక్షల రూపాయల ప్రతిభా పురస్కారాలను, ప్రశంసా పత్రాలను అందించామన్నారు.
ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమాలు చేస్తున్న టౌన్ హాల్ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, టౌన్ హాల్ ప్రెసిడెంట్ అబ్బులు గారికి, గౌరవ అధ్యక్షులు శాంత్ గారికి, రాయుడు గారికి, గన్నమత్తు శ్రీను గారికి, చంద్రశేఖర్ గారికి, బండి రమేష్ గారికి, ప్రొఫెసర్ రామకృష్ణ గారికి, టౌన్ హాల్ సభ్యులకు, ఇక్కడికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. టౌన్ హాల్ అంటే వినోదమే కాదు, విజ్ఞానాన్ని కూడా కలగజేయాలని చెప్పి ఆలోచన చేసి ఈ సంవత్సరం మంచి మార్కులు వచ్చిన విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వాలని చెప్పి ఆలోచన చేయటం టౌన్ హాల్ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎక్కడైతే విద్య ఉంటుందో, ఎక్కడైతే విద్య అభివృద్ధి చెందుతుందో ఆ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి అనేది ఒక విద్య వల్లే సాధ్యమవుతుంది. చదువుకునే వారికి ప్రతి ఒక్కరు సహకరించే వారిని ముందుకు తీసుకువెళ్ళినట్లయితే ఖచ్చితంగా మన రాష్ట్రం, మన దేశం అభివృద్ధి చెందుతుంది. యోగా అనేది జీవితంలో ఒక పార్ట్గా ఉండాలని ఆలోచన చేసి యోగా కూడా శిక్షణ ఇక్కడ ఇచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్న మన టౌన్ హాల్ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ఈ విద్యార్థులు బాగా చదువుకుని మంచి విద్యావంతులై ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి మంచి పేరు తెచ్చే విధంగా ఉండాలని, ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు తీసుకురావాలని చెప్పి కోరుతూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన
మరి టౌన్ హాల్లో ఇది ఒక మంచి కార్యక్రమాన్ని ఈ రోజున ఈ పాలకవర్గం వారు నిర్ణయించడం చాలా అభినందనీయం. మరి విద్యార్థులు కూడా మరి ఉత్తమ శ్రేణుల్లో పాస్ అయినటువంటి మన గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్న పిల్లలందరికీ భీమవరం నియోజకవర్గం, అలాగే చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ రోజున ఎంతో కొంత వృధాభక్తిగా ఆర్థిక సహాయం అందించడం చాలా అభినందనీయం.
చదువుకుంటే దేశం బాగుపడుతుంది. మరి క్లబ్బుల్లో కూడా ఆటపాటలతో పాటుగా విద్యను కూడా ప్రాధాన్యత ఇవ్వాలనే ఆలోచన కలిగినందుకు టౌన్ హాల్ అధ్యక్షుడు కోళ్ళ అబ్బుల్ గారికి, వారి కమిటీకి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ.
కార్యక్రమం మంచి కార్యక్రమం. ఎందుకంటే సంస్థ 10 మందికి సహాయం చేయాలి, అందులోనూ విద్యార్థులకు విద్యను అందిస్తే భావితరానికి అందరూ కూడా మరి దేశానికి ఎంత ఉపయోగపడతారు, వారి యొక్క వ్యక్తిగతంగా కూడా చదువు ఎంత ఉపయోగపడతారనే ఉద్దేశంతో చదువుకి మరి సపోర్ట్ చేయాలని చెప్పేసి సుమారు 120 మంది విద్యార్థులకి 5 లక్షల రూపాయలు ఈరోజు మరి స్కాలర్షిప్ ద్వారా అందించడం అనేది చాలా గొప్ప విషయం. ఇటువంటి కార్యక్రమం చేపట్టినందుకు ముఖ్యంగా మరి టౌన్ అధ్యక్షుడు, ఎందుకంటే సరైన సమయంలో సరైన వాడిని సరైన చైర్లో కూర్చోబెడితే అంతా కూడా కరెక్ట్గా వెళ్తుందని చెప్పి ఎమ్మెల్యే గారు ఆ రోజు నిర్ణయించి మరి బాహుబలి లాంటి మా అబ్బుల్ గారిని.
యోగా కూడా ప్రారంభించడం జరిగింది. అంటే అందరి యొక్క ఆరోగ్యం కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఈ టౌన్ హాల్ని గత పాలక వర్గం వారు ఎనలేని కృషి చేసి ఇంత అభివృద్ధి చేశారు. ఇప్పుడు ఈ టౌన్ హాల్ మళ్ళా కొత్త పుంతలు తొక్కుతోంది. విద్యార్థులకి కూడా ప్రోత్సాహకాలు ఇచ్చి పేద విద్యార్థులందరికీ కూడా మంచి ప్రోత్సాహాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కొత్త టీం వారు మరొక అడుగు ముందుకేశారు. అందుచేత వారిని మనం అభినందించాలి.
ఎమ్మెల్యే గారు అంజిబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే అధికారంలో రాగానే ఫస్ట్ దృష్టి పెట్టి టౌన్ హాల్ బాగులు అన్నీ కూడా ఆయన ప్రత్యేకంగా తీసుకున్నారు. ఎందుకంటే ఇవాళ 21 గ్రామం నుంచి స్కూల్ 10th class విద్యార్థులకి స్కాలర్షిప్ ఇస్తున్నారంటే చిన్న విషయం కాదు. అలాగే ప్రతి స్కూల్ హెచ్ఎం గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఒక విలేజ్ స్కూల్లో 10th class మంచి మార్కులు ఇప్పించిన టీచర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
ఎమ్మెల్యే గారు పదే పదే చెప్పే మాట ఒకటే, విద్య గురించి చెప్తుంటారు ఆయన. ఆయన విద్యకి వైద్యానికి ఇచ్చే ఇంపార్టెన్స్ అది ఎంతో స్ఫూర్తిదాయకంగా తీసుకుని టౌన్ హాల్ తరపుని మా ప్రెసిడెంట్ గారైన అబ్బులు గారు, కోడ రామచంద్రరావు, మిగతా టౌన్ హాల్ కమిటీ సభ్యులందరం కలిసి ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి మేము సదా సిద్ధంగా ఉంటామని చెప్పేసి వినయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.
స్టూడెంట్స్ ప్రతి ఒక్క ఐదుగురు స్టూడెంట్స్ని వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేయడానికి మాకు సహకరించిన హెచ్ఎం అందరికీ కూడా, అలాగే మా టౌన్ హాల్ మెంబర్స్ అందరూ కూడా చాలా కష్టపడ్డారు. అందరినీ కూడా రీచ్ అవ్వడానికి ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా ఫోన్ చేయడం జరిగింది, ప్రతి ఒక్క హెచ్ఎంకి కూడా ఫోన్ చేయడం జరిగింది, ఆ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకోవడం జరిగింది. అలాగే మీరందరూ కూడా మాకు ఈ రోజు ఇంత కష్టపడి ఇంత ఈ కార్యక్రమం చేస్తున్నందుకు సంతోషం కంటే మాకు మీరందరూ రేపు పొద్దున మీరు ఉద్యోగాల్లో సెటిల్ అయ్యి మంచి చదువు చదువుకుని ఉద్యోగాల్లో సెటిల్ అయితే అది ఇంకా చాలా ఆనందంగా ఉంటుంది మాకు. దానికి ఈ ఇంటర్మీడియట్ అన్నది చాలా మంచి పునాది. మీకు రేపు పొద్దున కెరియర్లో పైకి వెళ్ళాలంటే చాలా మంచి పునాది. ఈ 2 సంవత్సరాలు మీరు కనుక కష్టపడి చదివితే మీ మిగతా కెరీర్ అంతా చాలా బాగుంటుంది. ఈ 2 సంవత్సరాలు కనుక మీరు ఆటలాడితే మీ జీవితం అంతా కిందకి వెళ్ళిపోతుంది. ఈ ఒక్కటి కూడా మీరు గుర్తించుకొని, పిల్లలందరూ కూడా గుర్తించుకుని రేపొద్దున ఇటువంటి ప్రోత్సాహాలు మళ్ళీ మీరు ఇవ్వాలి. మీరు మంచి చక్కగా మంచి కెరీర్లోకి వెళ్ళి మీరు మళ్ళీ ఇలాంటి పిల్లలందరినీ కూడా ఎంకరేజ్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ.
ప్రభుత్వ పాఠశాలలోని ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్స్లో 1, 2, 3, 4, 5 ర్యాంకులు వచ్చిన వాళ్ళకి మరి ఈ టౌన్ హాల్ తరపున స్కాలర్షిప్లు ఇవ్వడము ఎంతో సంతోషించదగ్గ విషయము. మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే వారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఇటువంటి కార్యక్రమం మరి పేద విద్యార్థులకు ఇంటర్మీడియట్ విద్యకు ఎంతో సహకరిస్తుందని మరి మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ, మరి వెంప హై స్కూల్లో మొదటి 5 ర్యాంకులు వచ్చినటువంటి విద్యార్థినులందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
టౌన్ హాల్ వారు 10th క్లాస్లో అత్యధిక మార్కులు ఫస్ట్ మార్క్స్ వచ్చిన వారికి స్కాలర్షిప్స్ ఇవ్వడం జరిగింది. అందుకని ఎల్హెచ్ టౌన్ హాల్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఏదైనా దేశం కానీ గ్రామాలు కానీ అభివృద్ధి చెందాలంటే విద్య ద్వారానే అభివృద్ధి చెందుతుంది. అటువంటి బృహత్కరమైన కార్యక్రమాన్ని టౌన్ హాల్ వారు నిర్వర్తించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం.